గారు ఎక్కడ వరకు విన్నారో చూడండి. కృష్ణుడి కంఠంలోకి దిగుతున్న పూతన పాలని విన్నారు ఆయన. గుటుకు గుటుకు మనుచు ఒక రెండు గుక్కల రెండు గుక్కలు తాగారంతే. నువిధ ప్రాణముల సైతము మేనిలో సత్వమెల్లా, గుండెలలో ప్రాణాల దగ్గర నుంచి ఆవిడ శరీరంలో ఉన్న శక్తినంతటినీ లాగేశారు రెండు గుక్కల్లో. ఇప్పటి వరకు తాగు తాగు అనడమే తప్ప వదులు వదులు అనడం ఆవిడికి తెలియదు. ఇప్పుడు ఈవిడేమంటోంది? మేనిలో సత్వమెల్ల త్రావెనదియును గుండెలు తల్లడిల్లా ఇతర బాలుర క్రియవాడవివు కాదు చన్ను విడువుము విడువుము చాలు ననుచు, వదలరా బాబోయ్ వదలరా బాబోయ్ అంటుంది ఆవిడే. పట్టి విడువరాదు నా చేయి, పట్టుకుంటే వదులుతాడైనా. తాగేశాడు. తాగేయగానే ఆ కామరూపం పోయింది. పోయి ఒక్కసారి గిర్ర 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 తిరుగుతూ ఆ నెత్తురు కక్కుతూ భయంకరమైన శరీరంతో పదమూడు కిలోమీటర్లండి పూతనా శరీరం.